ఎవరది? అడవికి రాజునై నన్నే నిద్ర లేపుతావా? ఎంత ధైర్యం నీకు! నిన్ను ఇప్పుడే చంపేస్తా.
మహారాజా, నన్ను క్షమించండి. తెలియక తప్పు జరిగింది. దయచేసి నన్ను చంపకండి. నన్ను వదిలేస్తే ఎప్పుడైనా మీకు సహాయం చేస్తా.
హహహ! ఇంత చిన్న ప్రాణివి నువ్వు నాకు సహాయం చేస్తావా? సరేలే, ఈసారికి నిన్ను వదిలేస్తున్నా. పారిపో ఇక్కడి నుంచి. కాపాడండి! ఎవరైనా నన్ను కాపాడండి! నేను వేటగాడి వలలో చిక్కుకున్నాను. రక్షించ.
మహారాజా, భయపడకండి, నేను వచ్చేశాను. ఒక్క నిమిషం ఆగండి, నేను ఇవాళ తాళ్లను కొరికేస్తాను.
చిన్నారి మిత్రమా, నాకు క్షమించు. ఆ రోజు నిన్ను తక్కువ అంచనా వేశాను. ఈ రోజు నా ప్రాణాలు కాపాడావు. నీకు చాలా కృతజ్ఞతలు.
పర్వాలేదు మహారాజా, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడమే కదా స్నేహం.